టాటా. ఇక్కడ వచ్చినటువంటి ప్రొడ్యూసర్ గారికి మరియు ఆ, డైరెక్టర్ గారికి, నా తోటి కళాకారులకి అందరికీ నమస్కారము. ఈరోజు క్షయ మూవీ క్షియా మూవీ ఆ, బ్యానర్ రిలీజ్ చేస్తున్నాము. ఇంకా షూటింగ్ ఇంకా కొద్ది రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ అవకాశం ఇచ్చిన రవీంద్ర గారికి నా ధన్యవాదములు.
ఆ, ఈరోజు ఇక్కడ క్షియా మూవీ బ్యానర్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ సినిమాకి ప్రొడ్యూసర్ గారు రంగారావు గారు, డైరెక్టర్ గారు రవీంద్ర గారు, మా తోటి నటీనటులతో ఈరోజు పోస్టర్ లాంచింగ్ జరిగింది. ఈ మూవీ థియేటర్ మూవీ అండి. మంచి హర్రర్ మూవీ, నూతన నటీనట వర్గంతో తీస్తున్న మూవీ. ఈ సినిమాలో నటించే నటులందరికీ కూడా ప్రేక్షక మహాదేవులందరూ వారికి ఆశీర్వదించి ఈ యొక్క కాన్సెప్ట్ ని చూసి సినిమాని మంచి సక్సెస్ఫుల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఈరోజు క్షియా హారర్ మూవీ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి డైరెక్టర్ రవీంద్ర గారు, ప్రొడ్యూసర్, తోటి కళాకారులు అందరికీ నమస్కారం. ఈ సినిమాలో కొత్త వారికి చాలా అవకాశాలు ఇవ్వడం జరిగింది. ఈ సినిమా కథ కూడా చాలా చక్కగా ఉంటుంది. దీన్ని మీ ప్రేక్షకులందరూ చూసి ఆనందించాలని, మాలాంటి ఈ కొత్త వారికి అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇది విజయవంతంగా నిర్మాణం పూర్తి చేసుకొని అతి త్వరలో ఇది రిలీజ్ కావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్ట్ ఎయిత్ మా క్షియా మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్ release చేసాము. మా డైరెక్టర్ రవీంద్ర గారు మాలాంటి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. నాలాంటి చిన్నవాడికి ఫస్ట్ సినిమాతోనే ఒక మంచి పాత్ర ఇచ్చారు. అందుకని రవీంద్ర గారికి మరియు ప్రొడ్యూసర్ రంగారావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇలాంటి చిన్న సినిమాలన్నింటినీ తెలుగు ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ, థియేటర్లో ఇది మంచి హిట్ అయ్యేలా చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా అందరికి నమస్కారం అండి. నా పేరు రవీంద్ర.
నేను క్షియా హర్రర్ మూవీ అని ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొని కొత్త వారికి అవకాశం కల్పించడం జరిగింది. నాతో పాటు ఎంతోమందికి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ క్షియా మూవీని ఇవాళ వింజమూరులో లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొత్త వారికి ఇలా కావాలా, ఇలా రావాలని మా ప్రొడ్యూసర్ అయిన రంగారావు గారు నాకు ప్రోత్సహించడంతో నేను కొంతమంది ఆర్టిస్టులను తీసుకొని వాళ్ళకి ఒక లైఫ్ అనేది కొత్త వారిని ప్రోత్సహించాలని నేను తీసుకుంటూ ఈ మూవీని లాంచ్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు మా డైరెక్టర్ సార్ రవీంద్ర గారు, ప్రొడ్యూసర్ సార్ వచ్చి రంగారావు గారు, ఈ ఇద్దరు ఈరోజు షియా మూవీ హర్రర్ మూవీది బ్యానర్ రిలీజ్ చేయడం జరిగిందండి. అందులో మేము కూడా నటిస్తున్నాము. కొత్త ఆర్టిస్టులు అండి మేమందరమే. ఈ రోజు ఇది లాంచ్ చేయడానికి మేమందరం కూడా ఇక్కడ పాల్గొనటానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఏంటంటే మాకు ఇది ఒక పండుగ రోజు లాగాను. మేము ఈ రోజు ఈ రోజు నుంచి మేము అంటే ముందు ముందు సగం రిలీజ్ చేశారు, మొత్తం అయిపోయింది తీయడం, కొంత ఇంకా ఉంది. అంటే ఒక ఆ, సగం మూవీ అయిపోయినట్టే, ఇంకా ఉంది ఆ మూవీ తీయాల్సింది. ఈ మూవీ మొత్తం తీసిన తర్వాత మూవీ అయితే హర్రర్ మూవీ చాలా బాగుందండి. స్టోరీ మాత్రం ప్రేక్షకులందరూ మమ్మల్ని ఆదరిస్తారని మేమందరం కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారములు. ప్రొడ్యూసర్ రంగారావు గారు, దర్శకులు రవీంద్ర గారు నూతన నటీనటులకు అవకాశం ఇస్తూ క్షియా అని ఒక గొప్ప హర్రర్ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ నిర్మా ఈ చిత్రం దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఈరోజు పోస్టర్ రిలీజ్ చేశారు. ఇంకా త్వరలో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేసి విజయవంతంగా థియేటర్లో రిలీజ్ చేస్తారు. ప్రేక్షక దేవుళ్ళు అందరూ మమ్మల్ని ఆదరించి ఈ చిత్రాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.